నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. అధికారులతో తెలంగాణ ముఖ్యమంత్రి సమీక్ష. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. పెండింగ్లో ఉన్న రైల్వే ప్రాజెక్టులు, భవిష్యత్ పనులపై సమీక్షించారు. ముఖ్యంగా వికారాబాద్, కృష్ణా కొత్త రైల్వే లైన్ పనులను వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశించారు. రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంస్థకు పేపర్లు దిద్దడం కూడా చేతకాలేదు. బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, బుధవారం నేను దాసోజు శ్రవణ్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు పోతే ఒక నిరుద్యోగి కాంగ్రెస్ నాయకుడికి ఫోన్ చేసి, ఏంది సారు మా పరిస్థితి అంటే, ట్రాన్స్ఫర్కు ముప్పై లక్షలు లంచం నడుస్తుంది, నువ్వు అడిగే డిప్యూటీ కలెక్టర్ పోస్టు కావాలంటే మూడు కోట్లు కావాలని అడిగాడు అని చెప్పాడు. తెలుగువాడు ఎక్కడ ఎప్పుడు ఎలాంటి కష్టాల్లో ఉన్నా స్పందించి సాయం చేసేది మన తెలుగుదేశం పార్టీ అని మరోసారి రుజువైంది. మంత్రి నారా లోకేష్ నిరంతర కృషి ఫలించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సత్వర స్పందనతో గురువారం నేపాల్లో చిక్కుకుపోయిన ఏపీ వాసులు ప్రత్యేక విమానంలో తమ ఇళ్లకు చేరుకున్నారు. ఇందుకు కృతజ్ఞతగా జయహో చంద్రబాబు, జయహో నారా లోకేష్ నినాదాలతో ప్రత్యేక విమానంలో ప్రయాణికులు హోరెత్తించి సంతోషం వ్యక్తం చేశారు. హోదా కోసం ఏడుస్తూ అసెంబ్లీకి రాకుండా ప్రతిపక్ష హక్కు కోసం మొరపెడుతున్న జగన్పై టీడీపీ నేతలు ఘాటుగా విరుచుకుపడుతున్నారు. సీఎం అయిన తర్వాతే అసెంబ్లీకి వస్తానన్న జగన్ వ్యాఖ్యలు ఆయన భయాన్ని బహిర్గతం చేస్తున్నాయని విమర్శిస్తున్నారు. ప్రజాస్వామ్య ఆత్మను గౌరవించిన నాయకుడు ఎప్పటికీ సక్సెస్ కావడం లేదని, చేసిన పాపాలకు ఫలితం అనుభవించాల్సిందేనని స్పష్టం చేస్తున్నారు. చంద్రబాబుకు ఎదురుగా నిలబడే ధైర్యం లేక అసెంబ్లీని దూరం పెడుతున్న జగన్ తన పార్టీ ఎమ్మెల్యేలను కూడా పంపించకపోవడం ప్రజాస్వామ్యాన్ని అవమానించడం అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రధాని నరేంద్ర మోదీ పదకొండేళ్లుగా నిరంతరంగా అధికారంలో కొనసాగుతుండగా ఇతర దేశాల్లో తరచూ ప్రధానులు మారుతున్న విషయం సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. వైరల్ అవుతున్న ఓ పోస్ట్ ప్రకారం నేపాల్లో తొమ్మిది సార్లు, యూకేలో ఆరు సార్లు, పాకిస్తాన్లో ఏడు సార్లు, జపాన్లో నాలుగు సార్లు, అమెరికాలో మూడు సార్లు, శ్రీలంకలో ఐదు సార్లు నేతలు మారారని వివరించారు. అయితే కొందరు నేతలు పదవిలోకి పునరాగమనం చేసిన విషయం గమనార్హం. ఇదిలా ఉంటే తాజాగా మార్నింగ్ కన్సల్ట్ సర్వేలో మోదీ డెబ్బై ఐదు శాతం ప్రజాదరణతో ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడిగా నిలిచారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లోనూ ఓట్ల చోరీ జరిగిందని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ బీజేపీపై మండిపడ్డారు. దేశవ్యాప్తంగా ఓట్ల దొంగతనమే బీజేపీ అసలు ఎజెండా అని, ఓట్ల దొంగ వెంటనే గద్దె దిగాలని డిమాండ్ చేశారు. ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్కు అనుకూలంగా ఇండియా కూటమి ఎంపీలు క్రాస్ ఓటింగ్ చేయడం కలకలం రేపింది. కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి ఊహించిన దానికంటే తక్కువ ఓట్లు రావడం, కాంగ్రెస్, శివసేన, డీఎంకే ఎంపీలపై అనుమానాలు ముసురుకోవడం కూటమి ఐక్యతపై ప్రశ్నార్థకాలు లేవనెత్తుతోంది. అమెరికాలో రాజకీయ హింస మరోసారి షాక్కు గురిచేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సన్నిహితుడు, కన్జర్వేటివ్ నేత చార్లీ కిర్క్ తుపాకీ కాల్పుల్లో హత్యకు గురయ్యారు. ఉటా యూనివర్సిటీలో తుపాకీ హింసపై మాట్లాడుతుండగా దుండగుడు ఒక్కసారిగా కాల్పులు జరపడంతో కిర్క్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. నిందితుడు ఇంకా పరారీలోనే ఉన్నాడని పోలీసులు తెలిపారు. ట్రంప్ ఆయన మృతిని ధృవీకరించి చార్లీ ఒక లెజెండ్ అంటూ నివాళులర్పించారు. ఈ ఘటన అమెరికాలో పెరుగుతున్న రాజకీయ హింసపై ఆందోళనలు మరింత పెంచుతుంది.
దేశ పదిహేనవ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనకు ప్రమాణం చేయించనున్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా బరిలోకి దిగిన రాధాకృష్ణన్ సెప్టెంబర్ తొమ్మిదిన జరిగిన ఎన్నికల్లో నూట నలభై ఎనిమిది ఓట్ల ఆధిక్యంతో ఘన విజయం సాధించారు. ప్రతిపక్ష ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డిపై విజయం సాధించిన ఆయన దేశ ఉపరాష్ట్రపతి బాధ్యతలు ఈ రోజు నుంచే అధికారికంగా చేపట్టనున్నారు. రాష్ట్రపతి భవన్లో ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి స్థాయిలో జరిగాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ వర్షాలు కురిశాయి. తెలంగాణలోని సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాలో కుండపోత వర్షం నమోదైంది. అలాగే ఆదిలాబాద్, జోగులాంబ, గద్వాల, మహబూబ్ నగర్, నిజామాబాద్ సహా పలు జిల్లాల్లో మోస్తరు వర్షం పడింది. ఏపీలోని గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో భారీ వర్షాలు కురవగా విజయనగరం నుంచి తిరుపతి వరకు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదైంది.